చూస్తున్నాం. గత పది సంవత్సరాలు భారతదేశంలోని ఒక చరిత్ర. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఒక పదేళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని మామూలుగా తయారు చేయలే. ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో ఏ అంగులో చూసినా, ఏ రకంగా చూసినా మనదే నంబర్ వన్. ఏ ఉపాధిలో చూసినా, ఏ ఉత్పత్తిలో చూసినా మనమే నంబర్ వన్. మీరు IT రంగంలో చూసుకో, ఒకనాడు IT రంగం అంటే బెంగళూరు ఉండే, బెంగళూరును కూడా బీట్ చేసిండు మన కేటీఆర్. హరితహారం అంటే ఆ బెంగళూరు సైడు ఊటీ దిక్కుంటుండే. ఇప్పుడు ఏ చెట్టును చూసినా, ఏ గార్డెన్ చూసినా, ఏ పార్కును చూసినా మన తెలంగాణ. ప్రతి ఊరికి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి ఊర్లే క్రీడా మైదానం, nursery, dumping yard, grave yard, మంచి ఇంటింటికి నల్లా, తాగునీరు, సాగునీరు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ఘనత ఏకైక సీఎం దేశంలో మన మాజీ సీఎం కేసీఆర్. ఇప్పుడు తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు IT people మన హైదరాబాద్లో హైటెక్ సిటీలో. ఇంత గొప్పగా తొమ్మిది లక్షల మంది పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా మన తెలంగాణనే మన నంబర్ వన్ దేశంలో, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు. ప్రతి దాంట్లో ముప్పై ఆరు ఇప్పుడు ఫ్లై మెట్రో వస్తుంటే అద్భుతం. నిమిషంలో నలభై నిమిషాల్లో ఎల్బీ నగర్కి వెళ్ళి ఇటు దాకా వస్తుంది. మూడు నిమిషాలకు ఒక స్టేషన్, ముప్పై సెకండ్లలో డోర్ తెరుచుకుంటుంది, బంద్ అవుతుంది. ఇవన్నీ ఎవరు తయారు చేసిర్రు, ఎవరు వేసిర్రు? ఇంత ప్రయాణం, ఇన్ని స్టేషన్లు, ఇంతో మెట్రో లైన్లు, ఇవన్నీ మన కేసీఆర్ చేయలేదా, కేటీఆర్ చేయలేదా? పబ్లిక్ ఇబ్బంది రాకుండా ఎంతమంది ఉద్యోగస్తులకు పెట్రోల్, డీజిల్, కార్ల ప్రయాణం లేకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా టైంకు పోయి టైంకు వస్తుంది. ఇదంతా మన కేసీఆర్, కేటీఆర్ చేయలేదా? నలభై ఆరు వేల చెరువులు మిషన్ కాకతీయ కింద ఒక అద్భుతం చేసిండు. నల మే జూన్ నెలల గలగల గలగలలాడుతుంది. అలా చేపలు పదిహేను కిలోల పదిహేను కేసు కిలోల చేపలు ఉంటుండే, అవి మాయమైపోయినట్టేనే. కాంగ్రెస్ వస్తే కల్లా నాలుగు నెలల అసలు చేపలు మాయమైపోయినాయి, నీళ్లు మాయమైపోయినాయి, కరువు వచ్చేసింది. కాంగ్రెస్ అంటేనే కరువు. మొత్తం నలభై ఆరు వేల చెరువులు ఇప్పుడు ఎండిపోయినాయి. మొత్తం పొలాలు ఎండిపోతున్నాయి, లక్షల ఎకరాలు ఎండిపోయింది. ఇంత ఎప్పుడు ఘోరం, ఎంత ఎప్పుడు సునామీ, ఓ సునామీ లెక్క అయిపోయింది. కాంగ్రెస్ రాగానే సునామీ వచ్చినట్టు అయింది. మొత్తం వాతావరణమే మారిపోయింది. పబ్లిక్లా పెద్ద మనుషులు ఇంట్లో మంచిగా రెండు వేలు పింఛను వస్తుండే, మా అక్కలకు అందరికీ రెండు వేలు పింఛను వస్తుండే, రెండు వందలు వచ్చి అంతకుముందు.
ఉందాక నీకు దండం పె నాలుగు వేలు వస్తాయి అనుకుర్రు, నాలుగు వేలు కాదు, ఉన్న రెండు వేలు కూడా ఒక నెల డుమ్మ కొట్టింది అయిపోయింది. వాళ్ళు ఇంత ఘోరం ఇంత ఘోరం చేస్తారని ఎప్పుడు ఊహించలేదు. చెర్లు ఎండిపోయినాయి కాంగ్రెస్ వస్తే, పారు నీటి పారుదల లేదు, తాగునీరు కూడా సరిగ్గా వస్తలేవు, ట్యాంకర్లు ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నాయి, కరెంటు కూడా బంద్ అయితేనే ఉంది. అన్నీ మాయమైన కేసీఆర్ లేకపోతే ఇంత మాయమా, ఇంత ఆగమాగమా, ప్రజలకు ఇన్ని ఇబ్బందులా? ఒక్క కేసీఆర్ రానందుకు, సీఎం లేనందుకు. అదే సీఎం కేసీఆర్ మళ్ళీ వస్తే ఇవాళ అధికారులను కానీ, అందరినీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ మొత్తం లైన్ కట్టి ఒక్క చెరువెండని ఎక్కువ, ఒక్క పంట ఎండని ఎక్కువ, ఇంత కరెంటు డ్రాప్ కానీ ఎక్కువ, కంటి రెప్ప మాదిరిగా చూసుకుంటుండే దాన్ని కూడా కరెంటును ఇవన్నీ కూడా చేసేది. ఇదంతా administration, K C R administration, K T R administration. వాళ్ళకి మంత్రులు ఉన్నారు ఇప్పుడు. ముఖ్యమంత్రికి అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, మంత్రులకు వస్తలేదు, ఎమ్మెల్యేలకు వస్తలేదు. వాళ్ళకు వచ్చిందల్లా ఒకటే, తిట్టాలే తిట్టాలే తిట్టాలే. ఎన్ని దినాలు తిడతావు? నాలుగు నెలల రోజు తిడతానే ఉన్నాడు మమ్మల్ని. ఇంకెన్ని దినాలు తిడతావు? తిట్లతోనే నడిపిస్తావా? తిట్లతోనే పరిపాలన ఉంటుందా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నా? తెలంగాణ ప్రజలు ప్రతిదీ గమనిస్తారు, ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు, వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ నెల అరే ఏదో గ్యారెంటీ ఇస్తాడు వస్తుండొచ్చు అని చూసిర్రు. సెకండ్ నెల అరే రెండో గ్యారెంటీ వస్తుంది అనుకున్నారు, ఏదో బస్సు ఎక్కించిండు దెబ్బ దెబ్బ ఇస్తుండొచ్చు వంద రూపాయలు అన్నారు. మూడో నెల పదిహేను దినాల దాకా చూసిర్రు. ఇక మూడు నెలలు అయినాక నాలుగో నెల గోయిందా గోయిందా.